Praise the Lord. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు లైవ్ కార్యక్రమం ద్వారా మీ మధ్యలోనికి వచ్చి దేవుని వాక్యం అందించడానికి ప్రభు నాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి ప్రభుకి స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతిదినం దైవాగ్ని మినిస్ట్రీస్ ద్వారా డైలీ మన్నా అనే కార్యక్రమాన్ని మీకు అందించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మాకిచ్చిన మంచి సమయాన్ని బట్టి ప్రభుకి నేను స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఉదయాన్నే దేవుని వాక్యం వింటున్నారని నమ్మి విశ్వసిస్తున్నాం. అయితే ఈరోజు దేవుని వాక్యంలో నుండి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండము నుండి 5వ అధ్యాయము 24వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను. దేవుని బిడ్డలారా గమనించండి, హానోకు గురించి కొన్ని విషయాలు మనం దేవుని వాక్యంలో చెప్పుకోగలం. దేవుని వాక్యం చాలా శక్తివంతమైనది, దేవుని వాక్యం చాలా బలమైనది. హానోకు గురించి మనం దేవుని వాక్యంలో ఆలోచించినప్పుడు హానోకు 65 సంవత్సరాలు జీవించి మెతూషెలకు జన్మనిచ్చినట్లు దేవుని వాక్యం చెప్తుంది. 300 సంవత్సరాలు దేవునితో నడిచినట్లు దేవుని వాక్యం చెప్తా ఉంది. హానోకు దినములలో 365 సంవత్సరాలు కూడా ప్రభుతో గడిపినట్లు దేవుని వాక్యం చెప్తా ఉంది. దేవుని బిడ్డలారా గమనించండి, హానోకును నడిపించినటువంటి దేవుడు నిన్ను నన్ను నడిపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, 300 సంవత్సరాలు హానోకు దేవునితో నడిచాడు. 300 సంవత్సరాలు హానోకు దేవునితో నడుస్తున్న సందర్భంలో ఎన్ని శోధనలు అనుభవించుంటాడు, ఎన్ని వేదనలు అనుభవించుంటాడు, ఎన్ని కష్టాలు అనుభవించాడు. దేవునితో నడిచేటువంటి ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి, భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అయినా సరే హానోకు ఎన్ని ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ హానోకు దేవునితో నడుస్తూనే ఉన్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు చాలామంది ప్రభువుని నమ్ముకుంటా ఉన్నారు. కొన్ని కష్టాలు రాగానే, కొన్ని సమస్యలు రాగానే, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు రాగానే దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయేవారు చాలామంది ఉన్నారు. ఏ పరిస్థితుల్లో నీవు జీవిస్తున్నా కానీ, నీకు ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నా దేవుని బిడ్డలారా గమనించండి, హానోకు వలె దేవునితో నడవడానికి ప్రయత్నించండి.
హానోకు విశ్వాసముతో దేవునితో నడిచినట్లు దేవుని వాక్యం అంటది. దేవుని బిడ్డలారా, విశ్వాసముతో హానోకు దేవునితో నడవటం వలన దేవుడు అతనిని తీసుకుని పోయెను. దేవుని బిడ్డలారా గమనించండి, హానోకు మరణం అనేది చూడలేదు, దేవుని యొద్దకు కొనుపోబడ్డాడు. ఈరోజు వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీవు దేవుని మాటలు వింటున్నావు కాబట్టి విశ్వాసముతో ప్రభువుని అంగీకరించు, విశ్వాసముతో ప్రభుతో కలిసి నడువు, విశ్వాసముతో దేవుని వాక్యాన్ని అంగీకరించు. హానోకు వలె, హానోకు యొక్క కుటుంబం వలె దేవుని సన్నిధిలో విరిగి నలిగిన హృదయము కలిగి నువ్వు జీవించగలిగితే గాక పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితిని నీకు అనుగ్రహిస్తాడు. ఈరోజు ఎంతోమంది బైబిల్లో దేవునితో సహవాసం చేసిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు నీవు, నేను, మనము కూడా దేవునితో సహవాసం చేస్తూ ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందేటువంటి కృప మనం పొందుకోవాలి. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు దేవుని వాక్యం అంటుంది కదా, హానోకు 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో మనం దేవునితో నడిచేటువంటి పరిస్థితి ఎలా ఉంది ఒకసారి మనలను మనము పరిశీలన చేసుకుని దేవునితో నడవడానికి ప్రయత్నం చేయాలి. దేవునితో నడవటం వలన ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలు మనపైకి వస్తాయి. మీ అందరి కోసం నేను ప్రార్థించాలని ఆశపడుతున్నాను. తలలు వంచుదామా, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన ఘననామానికి వందనాలు. హానోకు 300 సంవత్సరాలు నీతో నడిచినట్లు నీ వాక్యం సెలవిస్తా ఉంది. మా అనుదిన జీవితంలో కూడా ప్రభువా నీతో నడిచి నీ నుండి వచ్చేటువంటి ఆశీర్వాదాన్ని, నీ నుండి వచ్చేటువంటి దీవెన మేమందరం పొందుకుని తండ్రి నిత్యరాజ్యానికి వారసులు కావడానికి మీరే ద్వారాలు తెరిచి కార్యం చేసి నడిపించి నీ నామానికే మహిమ తెచ్చుకునండి. ఈ లైవ్ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించి స్వస్థపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.